హాయ్ అండి అందరికీ. మంచి పైతానీ పట్టు శారీస్ అయితే వచ్చేసినాయండి. అది కూడా the best ప్రైస్లో, తక్కువ రేట్లో. 3500 అబోవ్ ఉండే శారీస్ కేవలం 2000 రూపాయలు మాత్రమే ఇస్తున్నా. అది కూడా సింగిల్ శారీ తీసుకుంటే, లేదు అని అంటే కాంబోలో తీసుకుంటే మీకు 3000 రూపీస్కి ఇస్తానండి. అవును, చెప్తుంది నిజమే. రెండు శారీస్ తీసుకుంటే మీరు ఒక శారీ తీసుకున్న రేటు కన్నా తక్కువ, 500 తక్కువ. ఇంకా మళ్ళీ టూ శారీస్ వస్తాయి మీకు. శారీస్ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి. ఇవి పైతానీ శారీస్ అండి. వివింగ్ కూడా చాలా అంటే చాలా ఫినిషింగ్ వచ్చింది. మీకు కాళ్ళకు కూడా తట్టుకున్నట్టు ఉండదండి. కింద బోర్డర్ కాడ మామూలుగా పట్టు అంటే వివింగ్స్ కాళ్ళకు తట్టుకుంటాయని అనుకుంటా ఉంటారు. కానీ ఈ శారీస్ వల్ల మీకు ఆ టెన్షన్ కూడా ఉండదు. వివింగ్ కూడా చాలా అంటే చాలా ఫినిషింగ్తో వచ్చింది బ్యాక్ సైడు. అందువల్ల ఎటువంటి ప్రాబ్లం ఉండదు. మరొక కలర్ అండి, బేబీ పింక్కి లైట్ సీ గ్రీను. ఇది కూడా చాలా అంటే చాలా బాగుందండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ఫ్రెండ్స్, ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఎందుకంటే మన ఛానల్ ఫాలో అయితే ఇలాంటి పట్టు చీరలు బయట మార్కెట్లో 3000, 4000, 5000 ఉన్న శారీస్ మన దగ్గర సగానికన్నా తక్కువ ధరలో మంచి వాల్యుబుల్ రేట్లు అయితే తీసుకోవచ్చు. అలాగే శారీస్ మాత్రం మంచి బెస్ట్ క్వాలిటీతో వస్తాయండి. మీరు ఎంత దూరాన్ని ఉన్నా సరేనండి, మీరు బుక్ చేసుకుంటే 100కి 100% మీ శారీ పంపిస్తాము. ఇదైతే అందరు గమనించి బుక్ చేసుకో.